Welcome back to our channel Ramadhutha Tractors. ఈ రోజు మన ముందుకు వచ్చింది ఒడ్లు పెట్టే మిషన్ వచ్చిందండి. ఇది 21 మ్యానుఫ్యాక్చర్, కానీ చాలా తక్కువ నడిచింది, చాలా గుడ్ కండిషన్ లో ఉంది. మీరు ఒకసారి చూడండి. దీని పవర్ జాకీ కూడా ఉందండి, కాకపోతే మేము మాన్యువల్ గా చేయించుకున్నాము. దీని పవర్ది కూడా ఉంది. ఇవాళ రేపు కూలోళ్ళ ఖర్చులు బాగా పెరిగిపోయినాయి. ఒక్కో కూలోడు 1000 రూపాయలు అంటున్నాడు. మనకి ఇది ఉంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా పెద్ద రైతులు ఎవరైనా ఉంటే డైరెక్ట్ తీసుకోవడం ఇంకా బెటర్. 2021 అండి ఇది. 2021. మనం దీని ప్రైస్ వచ్చేసి 1,20,000గా చెప్తున్నాము. మీరు వచ్చి చేసుకుంటే లిటిల్ బిట్ బార్గెన్ ఉంటుంది, కానీ చాలా గుడ్ కండిషన్ లో ఉంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి వరంగల్ దగ్గర ఆత్మకూరులో శ్రీ రామదూత ట్రాక్టర్ కన్సల్టెన్సీలో ఉంది. ఇది ఎగ్జాక్ట్లీ హన్మకొండ నుంచి 20 కిలోమీటర్లు, గుడపాడు సర్కిల్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. మీకు మళ్ళీ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. హన్మకొండ నుంచి 20 కిలోమీటర్లు, గుడపాడు సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్, హన్మకొండ టు ములుగు వెళ్ళే హైవేలో మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటుందండి. ఇలాంటి మరిన్ని ట్రాక్టర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టడం మర్చిపోవద్దు. Do like, share and comment to Ramadhutha Tractors. Thank you.